జై chiranjeevi. chiranjeevi కి ఉన్న ఫ్యాన్స్ అందరూ నా వీడియోకి లైక్ కొట్టండి ఇప్పుడే.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మేము JagadekaVeerudu Athiloka Sundari సినిమా prasads imax లో చూడడానికి, ఇంకా త్రీ డీలో చూడడానికి వచ్చాము. రిక్కీని కూడా తీసుకుని వచ్చాము సినిమాకి, ఎంజాయ్ చేస్తాడని. ఇది చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చే సినిమా. ఇంకా చిన్నపిల్లలు కూడా ఇందులో ఉన్నారు కాబట్టి వాళ్ళని చూసి ఎంజాయ్ చేస్తాడని రిక్కీని తీసుకొచ్చాము. ricky ఇక్కడేమో చూస్తున్నాడు, ఒకసారి అడుగుదాము.
సెక్రటరీ ఏం చెప్పిండు?
తీయడానికి టైం ఉందంట.
మేము చాలా ముందొచ్చాము, సెక్యూరిటీ అలో చేయట్లేదు, అందుకోసం బయట వెయిట్ చేస్తున్నాము.
బాయ్. త్రీ డి గ్లాసెస్లో ఇదే నా ఫస్ట్ సినిమా.
అవునండి, త్రీ డి గ్లాసెస్లో ricky ఫస్ట్ సినిమా JagadekaVeerudu Athiloka Sundari.
ఇప్పుడైతే మేము లోపలికి వచ్చాము. ఇక్కడ పెద్ద పోస్టర్ పెట్టారు సినిమాది. అక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారు చూడండి. ricky కూడా వెళ్ళాడు, ricky కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాడు అక్కడ.
ఫోటో తీను, బెల్ పెట్టేసి చేతికి మా నిల్చో. అన్న పక్కన నిలబడు. అన్న పక్కన నిలబడు.
మార్నింగ్ షో కూడా చాలానే క్రౌడ్ ఉంది, చాలానే మంది వచ్చారు. ఇక్కడ chiranjeevi ది ఇంకో కట్అవుట్ పెట్టారు. అక్కడ ricky నేను ఫోటో దిగుతా అని అంటే కొన్ని ఫొటోస్ క్లిక్ చేస్తున్నాము. ఐమాక్స్ అంటే PCX, అందులో నేను కూడా ఫస్ట్ టైం చూస్తాము. నేను ricky ఫస్ట్ టైం ఈ మూవీ చూస్తున్నాము బిగ్ స్క్రీన్ మీద. చలో ఇంకా స్క్రీన్ దగ్గరికి వెళ్ళి స్క్రీన్ ఎలా ఉందో చూద్దాము రండి. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. Screen number six P C X screen. So చూడండి, ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాము.
రోజైతే మేము బిగ్ స్క్రీన్ అంటున్నాం.
ఎంటర్ అయ్యే ముందు మనకు వాళ్ళు త్రీ డీ గ్లాసెస్ ఇస్తున్నారు. త్రీ డీ గ్లాసెస్ తీసుకొని వాటిని ఫోల్డ్ చేయొద్దంట, అది కూడా చెప్పారు.
మాకైతే ఇక్కడ లెన్స్ ఇచ్చారు, లెన్స్ ఇచ్చారు, లెన్స్ ఇచ్చారు.
ఓకే చూపి, అలా మొత్తం ఇట్లా చూపి, బ్యాగ్ అట్లా చూపి, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
మనం ఇప్పుడైతే సినిమాకి వెళ్దాం.
బిగ్ స్క్రీన్ మీద
రండి లోపలికి వెళ్దాము. ఆల్రెడీ JagadekaVeerudu Athiloka Sundari సాంగ్స్ అయితే ప్లే చేస్తున్నారు. స్క్రీన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. అక్కడ రాసింది చూడండి, PCX అని రాసింది. సో ఇవి సీట్స్, చాలానే సీట్స్ ఉన్నాయి, చాలా రోస్ ఉన్నాయి.
వెళ్ళు వెళ్ళు.
మేమే ఫస్ట్ రావడము, ఇంకా ఎవ్వరు కూర్చోలేదు చూడండి. అందరు ఇప్పుడే వస్తున్నారు ఇప్పుడిప్పుడే. పైన అయితే అది ప్రొజెక్టర్ ఫ్రెండ్స్. ఆ ప్రొజెక్టర్ చూసారా ఎంత పెద్ద ప్రొజెక్టర్ అది. ఐమాక్స్ ప్రొజెక్టర్ డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ నార్మల్ ప్రొజెక్టర్ కంటే. బిగ్ స్క్రీన్ మీద త్రీ డీలో సినిమా చూస్తే ఆ ఫీలింగే వేరే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి మీరు వెళ్తే కామెంట్లో చెప్పండి, మీరు వెళ్ళారా సినిమా చూసారా ఈ బిగ్ స్క్రీన్ మీద, కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మన సీట్స్ దగ్గరికి వెళ్దాం పదండి. మెల్లమెల్ల చూద్దాం. అందరైతే ఇప్పుడే వచ్చి కూర్చుంటున్నారు, మనం కూడా మన సీట్లు ఎత్తుకుందాం పదండి. చూడండి ఫ్రెండ్స్, స్క్రీన్ అయితే చాలా పెద్దగా కనిపిస్తుంది మా సీట్స్ దగ్గరికి వెళ్ళే ముందు అయితే. ఇది ఫస్ట్ రో నుంచి చూస్తు చూపిస్తున్న స్క్రీన్ ఇది. ఈ పక్కన వాటర్ ఉంటాయంట. ఆ వాటర్ ఎప్పుడన్నా ఏమైనా యాక్సిడెంట్ అయితే అందులో వాటర్ ఉంటాయంట. ఫ్రెండ్స్ ఈ ప్రొజెక్టర్ అయితే త్రీ డీ ప్రొజెక్టర్. ఇందులో టూ బీమ్స్ వస్తున్నాయి, టూ లేజర్ బీమ్స్ వస్తున్నాయి చూడండి, అబ్జర్వ్ చేయండి.
ఫ్రెండ్స్. మన సీట్స్ అయితే ఐ రోలో ఉన్నాయి. అక్కడికి వెళ్తే స్క్రీన్ ఈ విధంగా కనిపిస్తుంది చూడండి.
కూర్చో కూర్చో కూర్చో, అట్లా కూర్చో. నా పెట్టుకో, స్పెట్స్ పెట్టుకో. చూడు ఇక్కడ త్రీ డి లెన్స్ అని చెప్పు.
Three D lens
చూడండి అక్కడ స్క్రీన్ చూపి మాకు.
స్క్రీన్ చూడండి అక్కడ.
This is P C X అని చెప్పు.
P C X.
మేమే ముందొచ్చాం ఫ్రెండ్స్, అందరు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. కొన్ని సీట్స్ ఫిల్ అయ్యాయి, ఇంకా చాలా ఖాళీగానే ఉన్నాయి. కొందరు కొందరు వస్తున్నారు చూడండి అక్కడ. అక్కడ నుంచి అయితే మేము కూర్చున్న సీట్ దగ్గర నుంచి అయితే ఇది ఈ విధంగా కనిపిస్తుంది స్క్రీన్ అయితే మాకు. మనకిచ్చిన లెన్స్ ఇదే అండి, త్రీ డీ లెన్స్. ఇది బార్కో కంపెనీదంట. చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ ఇది బ్రేక్ అయినా ఇది మిస్ అయినా కూడా మనం టూ థౌజండ్ పే చేయాలంట. స్క్రీన్ మీద ప్రజెంట్ చేశారు అప్పుడే టూ థౌజండ్ పే చేయాలని.
దాంట్లో పెట్టుకున్నారు
ఇంకా రాసింది చూడండి, Barco laser three D glasses అని. విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇచ్చిన లెన్స్ అయితే. ఇది మనం పెట్టుకుంటే స్క్రీన్ త్రీ డీలో కనిపిస్తుంది.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చెప్పు.
నేను Ricky త్రీ డీ గ్లాసెస్ పెట్టుకొని ఒక ఫోటో దిగుతున్నాం చూడండి ఇక్కడ.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు త్రీ డి లెన్స్ పెట్టుకున్నాము.
Three D lens.
Cinema అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
నా పేరే రాజు, my name is రాజు. అందాల రాజుకి ముద్దుల భార్య రాసినాడు రాసినాడు. రాజాధిరాజ.
ఇంటర్వెల్లో Ricky ఏమైనా తీసుకుందామని అంటే అక్కడ రిక్కీకి ఓన్లీ కోకే కావాలన్నాడు, రిఫ్రెష్ అవుతా అని. సో కోక్ తీసుకున్నాడు చూడండి.
సినిమా
సినిమాలో సాంగ్స్ చాలా బాగున్నాయి. ఈ స్క్రీన్ మీద అయితే ఇంకా చాలా బాగున్నాయి. అది మీరు ఫీల్ అయితేనే కానీ తెలుస్తుంది, నేను చెప్పలేను. అమరీష్ పురి క్యారెక్టర్ వస్తే Ricky భయపడతారు అనుకున్నా, కానీ ఏం భయపడలేదు.
నీకు బాగుందా?
సినిమా రివ్యూ మీకు తెలుసు ఆల్రెడీ.
ఇంకా సూపర్ ఉంటుంది ఇప్పుడు.
ఇది థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సినిమా, ఇది ఎవర్ గ్రీన్ సినిమా.
ఇలా ఇక్కడి నుంచి వెళ్ళాలి మీరు. ఓకే,
ఇది బిగ్ స్క్రీన్ మీద చూడడం మన అదృష్టం యాక్చువల్గా చెప్పాలంటే.
నో
ఇంటర్వెల్ తర్వాత కూడా సినిమా చాలా బాగుంది. సినిమా అయితే చూసి మేము చాలా ఎంజాయ్ చేసాము.
ఇంటర్వెల్ అయిపోయిందా రిక్కీ?
మీకు వీలైతే మీరు కూడా వెళ్ళి ఒకసారి సినిమా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Ricky cinema review ఎలా చెప్తున్నాడో చూడండి.
Cinema super duper hit. నేను మళ్ళీ ఒకసారి చూస్తా.